కొనసాగుతుందండి. పుట్టుకతోనే రెండు నేత్రాలు కోల్పోయినటువంటి అంధ కళాకారులండి. మరి మీరు ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు, ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు వింటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని స్పందించి మీ మనసుకు తోచినటువంటి విధంగా సహాయం అందించండి. ఎందుకంటే మీరు ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు. అలా వెళ్ళేవారు వచ్చేవారు మానవ సేవయే మాధవ సేవగా భావించి మీ మనసుకు తోచినటువంటి విధంగా ధన సహాయం అందించండి. ఇది ఎవరో డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేసే కార్యక్రమం అయితే కాదండి. మాకు మేముగా వాయి బ్రతుకు తెరువు కోసం, జీవన ఉపాధి కోసం చేసే కార్యక్రమం అండి. ప్రతి ఒక్కరూ మరి వాళ్ళేదో కళ్ళు లేని వాళ్ళ పాటలు పాడుతున్నారు మాకెందుకులే కదా అని కాకుండా ఎవరికి తోచినటువంటి విధంగా వారు సహాయం అందించండి. ఎందుకంటే మీరు ఇచ్చేది ఎంతైనా కావచ్చండి, అది మాకు చాలా చాలా విలువైందండి. గమనించి ప్రతి ఒక్కరూ బ్రతుకు బ్రతికించండి, కళ్ళు లేని మా అంధ కళాకారులకు సహాయం అందించండి. ఇప్పుడిప్పుడే వెళ్ళేవారు వచ్చేవారు ప్రతి ఒక్కరూ స్పందించండమ్మా.